ఓ శివరాత్రి నాడు కటిక మనస్సుడైన వేటగాని జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన ఘటన ఆ వేటగాని యొక్క జీవితాన్నే మార్చేసింది. ఈ కథ మనకు శివరాత్రి పూజా ఫలితం, శివాభిషేకం ఫలితం, శివనామస్మరణ ఫలితం మరియు జాగరణ యొక్క ఫలితాన్ని గురించి తెలియజేస్తుంది. ఇంతకీ ఈ కథ ఎవరి ఎవరికి చెప్తున్నారో మీకు తెలుసా? స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోనికి వెళ్ళిపోదాం రండి. శివరాత్రి అంటే మనకి గుర్తొచ్చేవి ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, శివాభిషేకాలు, రుద్రాక్ష మాలధారణలు, విభూది ధారణలు, జాగరణలు ఇవే. అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనముందా అని ఆలోచన చేయాలి. ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తు పరమేశ్వరుడే ఒక కథ రూపంలో పార్వతీదేవికి వివరించాడు. అదేంటంటే, పూర్వం ఓ వేటగాడు ఉండేవాడు. వృత్తిరీత్యా అడవికి వెళ్లి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అయితే ఓ ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా ఎదురుచూసినా ఫలితం దొరకకపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. మధ్యలో ఓ సరస్సు కనిపించింది. దీంతో ఏదైనా జంతువు నీళ్ల తాగడానికి వస్తే సంహరించవచ్చని భావించిన వేటగాడు దగ్గరలోని ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అతడికి ఊతపదంగా శివ శివ అనడం అలవాటు. అది మంచో చెడో కూడా అతడికి తెలియదు. చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు యొక్క ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు. ఇంతలో ఓ ఆడజింక అటుగా వచ్చింది. దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతుతో తనను సంహరించవద్దని వేడుకుంది. తనను చంపడం అధర్మమంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతని మనస్సు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేశాడు. అలా రెండో జాము కూడా గడిచింది. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా తను బక్కపలచగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని కూడా చెప్పి వెళ్ళిపోయింది. మొదటి జింక కూడా ఇలాగే పలికిసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అని అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకొక జంతువు కోసం ఎదురుచూడసాగాడు. ఇలా గడుస్తూ ఉండగా మూడో జయం కూడా గడిచిపోయింది. ఓ మగజింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలో ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతడిని అడిగింది. వచ్చాయని, తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే తిరిగి వస్తామని తనకు చెప్పినట్లు కూడా వేటగాడు మగజింకకు చెప్పాడు. అప్పుడు ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను ఒకసారి చూసి వస్తానని, అప్పుడు తనను చంపమని పలికి ఆ మగజింక కూడా వెళ్ళిపోయింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయం అయిపోయింది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురుచూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడా వేటగాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు. విల్లెక్కబెట్టుబోయిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లని ఇంటి వద్ద విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని చెప్పి వెళ్ళిపోయింది.
ఇలా 4 జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి. ఆ జింకల యొక్క సత్ప్రవర్తన వేటగానిలో మార్పు తీసుకుని వచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావటం, అతడికి తెలియకుండానే శివనామస్మరణం చేయటం, తన చూపునకు అడ్డు వచ్చిన మారేడు ఆకులను కోసి కింద పడేయడం చేశాడు. ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఉండడం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి. దీంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ యొక్క ఫలితం కూడా అతనికి దక్కింది. క్రూరాత్ముడైనప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనస్సు నిర్మలమైంది. పైగా జింకల యొక్క సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజా ఫలం వల్ల అతడి హింసను విడనాడాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిర నక్షత్రాలుగా మారాయట. వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడంట. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనస్సు దాని నుంచి మరలుతుంది. జింకలను చంపడంలో కాలయాపన చేసిన బోయవాడు చివరికి అహింసావాదిగా స్థిరపడ్డాడని కథ వివరిస్తుంది. ఒకవేళ మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu Mythic Bharat channel.